బుజ్జి ఇందా కేసరి.
కేసరి బాగుంది. ఇది మెజర్మెంట్ కప్పు. బౌల్స్ అని బౌల్స్ ఉంటాయి, గిన్నెలు గిన్నెలు అంటారు దాంట్లోని.
మాకు తెలీదు గిన్నెలు ఉంటాయని, మేమేం ఎడ్డి మొక్కలమా?
మళ్ళీ తెచ్చినావు దీంట్లో?
అవి ఏడుండయో కనపరాలేదు లేరాదు. ఏదైతే ఏమి ఇప్పుడు ఏం నీకు పట్టుకొని నీకు బాగుంటుంది, ఇటు పట్టుకొని తినరాదా? ఏం రెస్టారెంట్లలో పోతే అందరు తెలుగులోనే పెడతాను రా, గిన్నెలు కూడా ఇచ్చారు. ఏ చైనా రెస్టారెంట్లో పోతే గిన్నెలలో భూ ఎత్తుకొచ్చాను రా వాళ్ళు.
అది స్టైల్ బుజ్జి.
ఇప్పుడు ఏం నీకు ఇది పట్టుకోరాదా, ఇటు పెట్టుకొని ఎంత స్టైల్గా తినొచ్చు, బాగుంది స్టైల్గా గిన్నె పట్టు. తెచ్చిచ్చింది కాక మళ్ళీ దానికి పేర్లు ఒకటి.
మళ్ళీ ఆ పక్కేమో నవ్వుతున్నావు, ఈ పక్క గండుకోతి పెట్టినట్టు పెడతానే, గండుకోతి ముఖం వేసుకొని.
సర్లే గండుకోతులు పెట్టిన కేసరి ఎందుకు తిన్నాం, తిను.
ఆ గిన్నెలో వేసుకొని రా, నాకు వద్దు పో.
నేను రాను.
నువ్వే తిను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో కేసరి చేసిన ఫ్రెండ్స్, భలే వదిలింది ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్. అంత నెయ్యి, రొంత ముంత మాడిపప్పు, ద్రాక్ష అన్నీ వేసి నేతిలో బాగా వేయించి చేసిన ఫ్రెండ్స్, భలే ఉంది.
కడుపు నొచ్చదు నీకు.
ఏం
నాకు పెట్టకుండా నాకేం తెచ్చు, కుక్కు తింటే తింటాను పక్కన కూర్చొని.
తెచ్చిచ్చినప్పుడు జమ్మం పడితే ఇట్టే ఉంటుంది.
నేను ఏమడినా గిన్నెలు లేవా బుజ్జి అని అడిగినా అంతే. మెజరింగ్ కప్పులో తెచ్చినావు, గిన్నె లేదా అని.
అందుకే ఇదే గుణపాఠం, తెచ్చిచ్చినప్పుడు జమ్మం పడితే ఇట్టే ఉంటుంది. కావాలంటే పోయి తెచ్చుకోపో.
నాకేం అవసరం లేదు పో.
రెసిపీ కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్, పోస్ట్ చేస్తాం.
ఏమైనా రెసిపీ చెప్పాలా, మీరే ఉండాలా?
ఇప్పుడు ఇది తిను బుజ్జి, నీకు పొద్దు ఉంటుంది.
నేను ఎందుకు తింటా అది?
నేను 3 రోజులైనా ఎగబెట్టుకుని తింటా.
తిను.